హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను, హైదరాబాద్ బిర్యానీ. ఒక కప్పు పెరుగు, ఒక కిలో చికెను, కొంచెం మిరియాల పొడి. వీళ్ళు మిరపొడి తినరు, అందుకని మిరియాల పొడి వేస్తాను. అది కూడా కొంతమంది తినరు, వీళ్ళు తింటారు. కొంచెం పసుపు. ఇది అన్నీ కలిసిన గరం మసాలా అంటారు వీళ్ళు, అన్నీ ఆడించుకొచ్చుకుంటారు పొడి. ఇది ఒక స్పూను. ఇది బిర్యానీ మసాలా ఒక స్పూను. ఇంకా జీలకర్ర పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను. దీంట్లో పుదీనా, ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్గా వేయించుకున్నటి, కరింపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు రెండు స్పూన్లు వేసాను. ఇంకా ఉల్లిపాయలు వేయించుకున్నాం కదా, ఆ ఆయిల్ కొంచెం వేయాలి, ఉల్లిపాయలు వేయించిన ఆయిల్. ఇంకా ఇవన్నీ బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసు ఇలా వేసుకున్నాం కదా, అంతా మిక్సింగ్ చేసి ఇలా పెట్టుకున్నాను దబల్లో. దీంట్లో దీంట్లో కొంచెం బటర్, మనం నెయ్యి వేసుకుంటాము, నెయ్యి లేదు ఇక్కడ, బటర్ వేస్తాను దాన్ని దాని బదులు. ఇది వేస్తే బాగా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం అన్నము అర్ధం అన్నం వండుకొని పక్కన దాంట్లో వేసుకోవాలి. ఇది మన ఇండియా దమ్ బిర్యానీ అంటారు దీన్ని. కువైటోళ్ళ బిర్యానీ అయితే కాదు, మన బిర్యానీ ఇది. ఇది అన్నానికి పెట్టాను. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకుల పొడి, లైట్గా అల్లం పేస్ట్ వేసాను, టేస్ట్ ఉంటుందని. సాల్ట్ తగినంత వేస్తున్నాను, మనం సరిపోయినంత. మనకు కొన్నింటల్లో ఎక్కువ తింటారు, కొన్నింటల్లో తినరు. కొంచెం అది పుదీనా, కొత్తిమీర అయితే లేదు, చేస్తున్నా ఎట్లుంటే అట్లా ఉన్నిందని. మనం కొంచెం నిమ్మకాయ ఉప్పు వేసుకుంటే అన్నం బాగా వస్తుంది. వేస్తాను. ఇప్పుడు అన్నం ఎలా అయితే అవ్వాలి, అర్ధం ఆ బాయిలింగ్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఉడికితే దాంట్లో ఉడకాల కూరలో. ఇప్పుడు స్టార్ట్ చేసినాను, ఇప్పుడు స్టార్ట్ చేసా, వేడెక్కింది, ఇంక వేస్తాను అన్నము. బిర్యానీ అయితే అయిపోయింది. వాళ్ళకి పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. బిర్యానీ రెడీ. ఎలా చేయాలనో ఇంకా ఏదో నాకు తెలిసినట్టు చేస్తాను, మీకేమన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి. అన్నం అయితే అయింది. పెరుగు సలాత చేశాను. అన్నం మీదకి గార్నిష్ చేసేదానికి ఇవన్నీ చిన్న ప్లేట్లో పెట్టాను. అయిపోయింది అన్నం, పెట్టాలి. బిర్యానీ అయితే అయిపోయింది, వాళ్ళకి పెడుతున్నాను. ఇదో ఇలా వచ్చింది.